నంద్యాల జిల్లా ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా మాట్లాడుతూ, డిసెంబర్ ముప్పై ఒకటి జిల్లా వ్యాప్తంగా పోలీస్ యాక్ట్ ముప్పై అమల్లో ఉంటుంది. రోడ్లపై కేకులు కట్ చేయవద్దు. ఇంట్లోనే వేడుకలు నిర్వహించుకోవాలి. డీజే, రికార్డింగ్ డ్యాన్సులకు అనుమతి లేదు. ముప్పై ఒకటి రాత్రి నుంచి ఉదయం పది గంటల వరకు వాహనాల తనిఖీలు. బైకు లై- సైలెన్సర్లు తీసి శబ్దాలు చేసిన, రేసింగ్ చేసిన కఠిన చర్యలు. మద్యం తాగి వాహనాలు నడిపితే పదివేలు జరిమానా లేదా ఆరు నెలలు జైలు. మైనర్లు వాహనాలు నడిపితే యజమానులపై కఠిన చర్యలు. నిర్దేశించిన సమయంలోనే వైన్ షాపులు, బార్లు ఉంటాయి. ఫంక్షన్ హాళ్లలో వేడుకలకు ఎస్డిపిఓ అనుమతి తీసుకోవాలి. రోడ్లపై, జంక్షన్ల వద్ద క్రాకర్లను కాల్చకూడదు. వేడుకల పేరుతో ప్రభుత్వ ఆస్తులను భంగం కలిగిస్తే చర్యలు. శుభాకాంక్షల పేర్లతో మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే జైలు శిక్ష.